నమస్తే, welcome to dot news. నా పేరు మాణిక్. కుట్రలు పన్నడంలో దిట్టైన చంద్రబాబు ఆంధ్రప్రదేశ్లో త్వరలో ఎన్నికలు మొదలు కానుండడంతో అధికార పార్టీ నేతలపై ఎల్లో మీడియా, ఐటీడీపీ తమ్ముళ్లతో కలిసి అధికార పార్టీ నాయకులకి, అధిష్టానానికి చిచ్చులు పెట్టే ప్రయత్నం మొదలుపెట్టారు. అందులో భాగంగా సీఎం జగన్ అత్యంత సన్నిహితుడు, చిన్ననాటి మిత్రుడైన Rayachoti M L A gadikota srikanth reddy party మారబోతున్నారని yellow media ద్వారా ప్రచారం మొదలుపెట్టారు. గతంలో అమెరికాలో IT కంపెనీలో పనిచేసిన gadikota srikanth reddy వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో తన మిత్రుడు ప్రస్తుత సీఎం జగన్మోహన్ రెడ్డి ఆదేశానుసారం ఇండియాకి తిరిగి వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో జగన్ పట్టుబట్టి రాయచోటి టిక్కెట్ను గడికోట శ్రీకాంత్ రెడ్డికి ఇప్పించుకున్నారు. అప్పటి నుండి జగన్కి వీర విధేయుడిగా ఉన్న srikanth reddy వైఎస్ఆర్ మరణానంతరం కాంగ్రెస్ పార్టీ అన్యాయంగా జగన్మోహన్ రెడ్డిపై అక్రమ కేసులు పెట్టడంతో జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా అసెంబ్లీలో మాట్లాడి ఎమ్మెల్యే పదవికి డిస్క్వాలిఫై అయ్యారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వెంటే నడుస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రెండు వేల పన్నెండులో బై ఎలక్షన్లో గెలుపొందారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ముప్పై వేల పైచిలుకు ఓట్లతో టీడీపీ అభ్యర్థి రమేష్ రెడ్డిపై గెలుస్తూ వస్తున్నారు. జగన్కి అత్యంత సన్నిహితంగా ఉంటూ ప్రస్తుతం ప్రభుత్వ విప్పుగా అన్నమయ్య జిల్లా పార్టీ అధ్యక్షునిగా కొనసాగుతున్నారు. జగన్ మిత్రుడైన శ్రీకాంత్ రెడ్డికి వైఎస్ఆర్ పార్టీకి ప్రజల్లో ఉన్న ఆదరణ చూసి అతన్ని ఎలా అయినా జగన్కి దూరం చేసి ఉమ్మడి కడప జిల్లాలో పట్టు నిలుపుకోవాలని చూస్తున్న బాబు ఎల్లో మీడియా ద్వారా ముఖ్యమంత్రి జగన్ శ్రీకాంత్ రెడ్డికి టిక్కెట్ ఇవ్వడం లేదంటూ కొత్త అభ్యర్థికి ఇస్తున్నారంటూ ఇటీవల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలని నియమించే సమయంలో ఇద్దరు గొడవ పడ్డారని అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. చంద్రబాబు ఇప్పుడు పుత్ర ప్రేమతో తన కొడుకు లోకేష్ని ఎలా అయినా ముఖ్యమంత్రి చేయాలనే ఉద్దేశంతో ఎందరినో బలి చేస్తున్నారు. చంద్రబాబు ఒంటెద్దు పోకడలు తట్టుకోక పార్టీ సీనియర్ నేత విజయవాడ ఎంపీ కేశినేని నాని టీడీపీ పార్టీకి రాజీనామా చేసి వైసీపీలో చేరారు. అలాగే ఇంకొందరు ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారని పలువురు గుసగుసలాడుతున్నారు. తన మీద వస్తున్న వార్తలపై ఇటీవల ఒక సభలో gadikota srikanth reddy మాట్లాడుతూ పార్టీకి, సీఎం జగన్కి ప్రజల్లో ఉన్న ఆదరణ తట్టుకోలేమని తెలిసి తనకి ముఖ్యమంత్రికి గొడవ జరిగినట్లు ఎల్లో మీడియాలో వీడియోలు రికార్డ్ చేసి ప్రజల్ని అయోమయానికి గురిచేస్తున్నారని అన్నారు. తాను వైఎస్ఆర్ పార్టీ వీరాభిమానినని, తనకు జగన్తో ఉన్న సంబంధాన్ని ఎవరూ విడదీయలేరు అని, చివరి శ్వాస వరకు జగన్ వెంటే కొనసాగుతానని రాయచోటి ప్రజలపైన ప్రమాణం చేసి చెప్పారు. తాను ఇలాంటి ప్రచారాలని పట్టించుకోను అని, అలాగే ప్రజలు కూడా ఎవరూ పట్టించుకోవద్దని, ఇలాంటి ఫేక్ ప్రచారాలని తిప్పికొట్టి చంద్రబాబుకి రాబోయే ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పాలని రాయచోటి ప్రజలకు పిలుపునిచ్చారు.
Please subscribe Dot News.